ENC administration అంటే డిపార్ట్మెంట్కి హెడ్. అది కూడా ఇందాక సార్ చెప్పిన విధంగానే అది గ్రేట్ థింగ్. జేఈగా జాయిన్ అయిన ప్రతి ఒక్కరు ఈ అవకాశం ఉండదు. 100 మందిలో ఒకరికో ఇద్దరికో అవకాశం వస్తుంది. అదేవిధంగా డ్యూటీస్ విషయంలో మాత్రం సిన్సియర్గా ఈరోజు ఎలా అయితే కరెక్ట్ టైంకి వచ్చేసారో సారు, కరెక్ట్ టైంకి వచ్చేయడంలో నెంబర్ వన్గా సమయపాలన మాత్రం సార్ ఎప్పుడు కూడా పాటిస్తూ ఉంటారు. సర్వీస్ మొత్తంలో సారు జిల్లా నుంచి సీఎం స్థాయి వరకు అనేక అవార్డులు, రివార్డులు కూడా స్వీకరించడం జరిగింది. ఇదంతా ఈనాటి అంటే నూతన తరంలోకి వచ్చే ఇంజనీర్స్కి అది ఎంతో స్ఫూర్తిదాయకం. అదేవిధంగా ఏలూరులో కూడా ఎస్సీ కార్పొరేషన్లో కూడా సారు పనిచేశారు. ఏదైనా కూడా సార్ని ఈ తరం ఇంజనీర్లు అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని ప్రాజెక్టుల్లో పోలవరం ప్రాజెక్టు, ఎంఎస్పి, ఎస్ఆర్పిఎల్సి, తర్వాత KDS, Krishna Delta System, GDS, quality control అన్నింటిలో కూడా పనిచేసిన అనుభవం ఉంది. సార్ని అయితే నేను గురువుగారుగానే భావిస్తాను. మీరు ఇంజనీర్స్ డే సందర్భంగా సార్ని పిలిచి ఈ విధమైన గుర్తించి సన్మానం చేయడం అనేది గొప్పతనంగా, అది మన లయన్స్ క్లబ్స్కి గర్వకారణంగా నేను భావిస్తూ, ఈ మహోన్నతమైన అవకాశంలో నన్ను పాల్పంచుకునే విధంగా చేసినందుకు సార్ పెద్దలు నాగమల్లేశ్వర గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు ప్రెసిడెంట్ గారు, ట్రెజరర్ గారు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. జై లయనిజం. Thank you.